వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే రమాదేవి అంటుంది ప్రేమ్తోని, కింద పడిపోయి పగిలిపోయిన ఫ్రేమ్ చూస్తే కనిపించట్లేదా, నీకు అర్థం కావట్లేదా నేను ఎందుకు చంద్రికను కొడుతున్నానో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ అంటాడు, అప్పుడు నువ్వు కొట్టాల్సింది చంద్రికమ్మని కాదు నన్ను కొట్టాలి అని ప్రేమ్ అంటాడు. కొట్టడం ఏంటి, ఇలా ప్రతి దానిలోకి మధ్యలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని ప్రేమ్తో అంటూ ఉంటే అప్పుడు అవునమ్మా యాక్చువల్గా నా చేయి తగిలే ఆ ఫ్రేమ్ కింద పడి పగిలిపోయింది, నన్ను కొట్టమ్మా చంద్రికమ్మని కాదు నన్ను కొట్టు అని ప్రేమ అలా అంటూ ఉంటే ఇక ఇటుపక్క చంద్రిక ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక కోపంగా ఏం చేయలేక అక్కడి నుంచి రమాదేవి వెళ్ళిపోతుంది. వెళ్ళగానే చంద్రిక అంటుంది ప్రేమ్తోని, ఎందుకు బాబు నువ్వు చేయని తప్పు నీ మీద ఎందుకు వేసుకున్నావు అని చెప్పి అనగానే అప్పుడు ప్రేమ అంటాడు, అమ్మ ఎవరు తప్పు చేసినా బయటికి పంపించేస్తుంది, కానీ నిన్ను బయటికి పంపించకపోయినా ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తుంది. చంద్రమ్మ నువ్వు చేసిన పనే నేను చేశాను, యాక్చువల్గా అన్నయ్య చేయి తగిలి కదా కింద పడి ఫ్రేమ్ పగిలిపోయింది, సో నువ్వు అన్నయ్యని కాపాడడానికి అలా ఉన్నావు, నువ్వు చేసిన పని నేను చేశాను, ఇందులో గొప్పేం లేదులే అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగానే ఇక చంద్రిక బాధతోని అక్కడ కింద పడిపోయిన గాజు పంకులన్నీ తీస్తూ ఉంటుంది. ఇక మెట్లెక్కుతూ పైకొస్తూ ఉంటాడు ప్రేమ్. పైకొస్తున్న ప్రేమ్ని చేపెట్టి ఆపుతుంది చామంతి. అదేంటి డ్రైవర్ బాబు, అమ్మగారు ఏమీ అనకుండా వెళ్ళిపోయారు, ఫోటో ఫ్రేమ్ నీ వల్లే కదా పగిలింది అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. చూడలేదా, ఏమీ నన్ను అనలేదే అని చెప్పి అనగానే అప్పుడు చామంతి ఉంటుంది, మరి అమ్మగారేంటి మేము చిన్న తప్పు అసలు చేసినా చేయకపోయినా అదంతా ఏమి పట్టించుకోకుండా జుట్టు కత్తిరిస్తాను గుండు గీస్తాను అని చెప్పి మిమ్మల్ని ఏమీ అనకపోవడం ఏంటి, ఆశ్చర్యంగా ఉందే అని చామంతి అంటుంది. ఇలా అంటాడు, అంటే నేను ఇక్కడ సీనియర్ డ్రైవర్ని కదా అందుకే నన్ను ఏం అనలేదు అని చెప్పి ప్రేమ అలా అంటాడు. అప్పుడు చామంతి, అదృష్టవంతులే, మీ స్థానంలో మేముంటేనా మా పని అయిపోయేది అనగానే ఇక ప్రేమ్ సరే అయితే చిన్న పని ఉంది చూసుకొస్తాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ్ వెళ్ళగానే చామంతి ఇలా అనుకుంటుంది, సీనియర్లు అయితే మేడం ఏమీ అనరన్నమాట అని చెప్పి అనుకుంటుంది. పక్క అరుణ్ ఒక్కడే నించొని ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అరుణ్ పక్కకే వచ్చి ప్రేమ్ ఇలా అంటూ ఉంటాడు, చేసిన తప్పు ఒప్పుకునే అంత ధైర్యం లేకపోయినా మన వల్ల వేరే వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నప్పుడు కనీసం వచ్చి ఆపాలనే జ్ఞానమైనా ఉండాలన్నయ్య అని ప్రేమ్ అంటాడు. అంటాడు what nonsense are you talking అనగానే, నాన్సెన్స్ కాదన్నయ్య, సెన్స్ లేకుండా చేస్తుంది నువ్వే, అమ్మా నాన్న పెళ్లి రోజు కోసం అని చెప్పి తయారు చేసుకున్న ఆ ఫోటో ఫ్రేమ్ని పగలగొట్టింది నువ్వే అని తెలుసు, కానీ ఏమీ పట్టనట్టు వచ్చి ఇలా ఫోన్ చూస్తున్నావు. ఆ ఫ్రేము ఆ చంద్రికమ్మ పగలగొట్టిందని కొట్టబోయింది తెలుసు, వెళ్ళాను కాబట్టి ఆ నేనే పగలగొట్టానని చెప్పి నింద నా మీద వేసుకున్నాను అని చెప్పి ప్రేమ అలా చెప్తూ ఉంటే అప్పుడే అటువైపుగా హర్షవర్ధన్ వస్తాడు. ఇక వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడు ఇక ఇటు ప్రేమతోని అరుణ్ అంటాడు, అయినా నువ్వెందుకు నీ మీద వేసుకోవడం, నేనే పగలగొట్టానని చెప్పొచ్చుగా అని చెప్పి అంటాడు అరుణ్. అమ్మ నువ్వే పగలగొట్టావని చెప్పినా కూడా నమ్మనే నమ్మదు, నువ్వే డైరెక్ట్గా వెళ్ళి చెప్పినా కూడా నమ్మదు అని చెప్పి అనగానే ఎందుకు నమ్మదు అని చెప్పి అరుణ్ అంటాడు. అప్పుడు ఇక ప్రేమ్ అంటాడు, ఎందుకు నమ్మదు, పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అలాంటివి, ఎందుకంటే అమ్మ నిన్ను ఎక్కడో ఏదో ఊహించుకుంటూ ఉంటుంది చెప్పాలంటే నీ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ నా మీద ఏ ఎక్స్పెక్టేషన్ ఉండదు అమ్మకి, బహుశా ప్రేమ కూడా లేదనుకుంటా నా మీద అని ప్రేమ అలా బాధగా చెప్తూ ఉంటే ఇది వింటూనే ఉంటాడు హర్ష. ప్రేమ్ చెప్తాడు వాళ్ళ అన్నయ్య అరుణ్కి, అన్నయ్య ఇంకెప్పుడు నువ్వు తప్పు మాత్రం చేయకు, అమ్మ నీ మీద చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది, కొంచెం చూసుకో, ఎందుకంటే ప్రతిసారి నేను నీ పక్కనే ఉండాలి కదా మేనేజ్ చేయడానికి, నా మీద తప్పు వేసుకోవడానికి, సన్నా చూసుకో మరి అని చెప్పి అక్కడి నుంచి ఇక ప్రేమ్ వెళ్ళిపోతాడు. ఇక హర్ష కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అరుణ్ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. వాళ్ళ ఫాదర్ హర్షవర్ధన్ రూమ్లోకి వస్తాడనమాట. ఇక అరుణ్తో ఇలా అంటాడు, చూసావరా ప్రేమ్ మనస్తత్వం ఇప్పుడైనా అర్థం చేసుకోరా, వాడు పేరుకి తగ్గట్టు ప్రేమను పంచడం మాత్రమే వచ్చు, వాడు అసలు వాడు చేయని తప్పు కూడా వాడి మీద వేసుకునే అంత డేర్ వాడుకుంది. నువ్వు చూస్తే తప్పు చేసిన ఒప్పుకునే ధైర్యం నీకు లేదు, అసలు నువ్వు మీ అమ్మ ఒకటేరా, నిప్పులాగా ఉంటారు, నేను ప్రేమ్ నీరులాగా, నిప్పునైనా ఆర్పే ఇది మాకుంది, నువ్వు ఒకటే నీకు చెప్పాలని నేను ఇక్కడికి వచ్చింది, ప్రేమ్ని నువ్వు తక్కువ చేసి మాట్లాడద్దు, మీ అమ్మ ఎప్పుడూ అలాగే చేస్తుంది, నువ్వు కనీసమైన అర్థం చేసుకో ప్రేమ్ని అని చెప్పి అక్కడి నుంచి హర్షవర్ధన్ బాధగా వెళ్ళిపోతారు. ఉదయాన్నే చామంతి కిచెన్లో వెజిటేబుల్స్ అవి కడుగుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట రోజా. ఇక ఫస్ట్ రింగ్కి లిఫ్ట్ చేయదనమాట చామంతి. ఇక మళ్ళీ సెకండ్ టైం ఫోన్ చేస్తుంది రోజా. ఇక అప్పుడు చామంతి చేతులు కడుక్కొని వచ్చి అక్క అని చెప్పి అనగానే ఇక రోజా గట్టిగా అరవకు, మాట్లాడు, అయినా ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేశాను, నేనంతా ఫోన్ చేస్తూనే ఉన్నాను, స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇవాళ పొద్దు నుంచి ఎన్నిసార్లు చేశాను, రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు, నాకు చిరాకు తెప్పించడమే నీ పనా అని చెప్పి రోజా అడుగుతూ ఉంటుంది చామంతిని. ఇది అక్క ఏం జరిగిందంటే అని చామంతి చెప్పబోతూ ఉంటే ఇక రోజా ఆపు, నీ కథలు వినే అంత ఓపిక తీరిక నా దగ్గర లేవు, నువ్వేగా అమ్మకి ప్రీమియం కట్టాలి, పాలసీ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ అది ఇది అని చెప్పి నాతో కట్టించావుగా, మరి తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ కట్టేటప్పుడు కూడా ఉండాలిగా, అర్జెంటుగా ఇరవై ఐదు వేలు పంపించు, రేపే లాస్ట్ డేట్, అర్థమైందా, రేపటికి ఇరవై ఐదు వేలు నా అకౌంట్లో ఉండాలి నేను అక్కడ కట్టాలంటే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనమాట రోజా. పెట్టేసింది. ఇప్పుడు ఎలా, ఇప్పటికిప్పుడు ఇరవై ఐదు వేలు అంటే ఎలా అని చెప్పి చామంతి గబగబా వస్తుందన్నమాట చంద్రిక దగ్గరికి. అత్త అని చెప్పి, అంటే ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నావు, అమ్మగారు ఇలా చూసారనుకో ఇంకేం లేదు, ఏదో ఒక పని చేయి పోపో అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, అది కాదత్తా నీతో పని ఉండని వచ్చాను, నాకు అర్జెంటుగా పాతిక వేలు కావాలత్తా అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు చంద్రిక నవ్వుతుంది. నేను డబ్బుల్ని చూసి ఇరవై నాలుగేళ్ళు అయిందే అనగానే అప్పుడు చామంతి, అదేంటి ఇక్కడ పనిచేస్తున్నావుగా అన్ని సంవత్సరాలుగా, నెల నెలా శాలరీ ఇస్తారుగా అని చెప్పి అడుగుతుంది చామంతి. ఇరవై నాలుగేళ్లుగా ఒక్క పైసా కూడా డబ్బు తీసుకోకుండా ఇంట్లో పనిచేస్తున్నాను అని చంద్రిక చెప్పడంతో, ఏంటి ఇరవై నాలుగేళ్లుగా రూపాయి కూడా తీసుకోకుండా పనిచేస్తున్నావా, అలా ఎందుకు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, కొన్ని కథలు చెప్పడానికి బాగుంటాయి, కొన్ని కథలు చెప్పినా వినడానికి కూడా అంత ఇదిగా ఉండవు అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రిక.
నాకు బంధం ఉంది, ఆ బంధం కోసమే నేను ఇరవై నాలుగేళ్లుగా డబ్బులు తీసుకోకుండా ఇక్కడ పనిచేస్తున్నాను. అయినా నాకు కావాల్సినవన్నీ నా దగ్గరికి వస్తూ ఉంటే ఇంకా నాకు డబ్బుతో పనే ఉంది అని చెప్పి అంటుంది చంద్రిక. అన్నీ వస్తున్నాయి ఓకే, కానీ డబ్బు తీసుకోకుండా చేయడం ఏంటి అని చెప్పి చామంతి అంటుంది. ఈ ఇంటితో ఏర్పడిన బంధంతోని నేను ఈ ఇంటికే కట్టుబడి అలా ఉండిపోయానంతే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి, అబ్బా ఇప్పుడు ఎలా అత్తా మరి, నువ్వు చెప్పే మాటలు కూడా నాకేం అర్థం కావట్లేదు అనగానే ఇక అప్పుడు చంద్రిక, నా మాటలు నీకు అర్థం పో అర్థం కాకపోవడమే మంచిది అని చెప్పి అనగానే నా దగ్గరైతే నీకు డబ్బులు దొరకవమ్మా అని చెప్పి అంటుంది. సర్లే అయితే అత్త అని చెప్పి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత చంద్రిక కిచెన్లోకి వెళ్ళి ఒక డెస్క్ ఓపెన్ చేసి అందులో నుంచి ఫోటో తీస్తుంది. ఆ ఫోటోలో హర్షవర్ధన్, రమాదేవి, ఇక ఇద్దరు పిల్లలు ప్రేమ్ అలాగే అరుణ్ ఉంటారనమాట. ఇక ఫోటోను చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క డాబా ఎక్కి కూర్చొని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కేమో రేపే లాస్ట్ డేట్ ప్రీమియం కట్టాలి అంటుంది. డబ్బులు అడుగుతుంది ఇరవై ఐదు వేలు. అసలు అదే మన ఊర్లో అయితే ఎవరినో ఒకరిని అడగచ్చు, ఇక్కడ ఏదో తలదాచుకోవడానికి ప్లేస్ దొరికింది కదా అని చెప్పి అనుకుంటున్నాం, కానీ ఇక్కడ డబ్బులు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇక అప్పుడే డాబా పైకి వస్తాడనమాట ప్రేమ్. ఇదేంటి చామ్ ఇక్కడ కూర్చుంది, ఏదో ఆలోచిస్తుంది, మాట్లాడదాం వెళ్ళి అని చెప్పి ప్రేమ్ వస్తాడు చామంతి దగ్గరికి. ఏమైంది, ఎందుకలా కూర్చున్నావు, ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, నువ్వు డ్రైవర్ బాబువి, నేను ఇంటి పని మనిషిని, మనకి ఈ పేదవాళ్ళకి వచ్చిన కష్టాలు పేదవాళ్ళకి ఎలా తీర్చగలుగుతారు, అయినా నేను నీకు నా ప్రాబ్లం చెప్పినా నువ్వేం తీర్చలేవులే అని చెప్పి చామంతి అంటుంది. అప్పుడు ప్రేమ, నువ్వు చెప్తేనే కదా అది నేను తీర్చగలను లేను అని చెప్తాను అని ప్రేమ అంటూ, నువ్వు ఏం తీర్చలేవు, నా సమస్య గురించి నేనే ఆలోచించుకుంటాను అని చెప్పి చామంతి అంటుంది. అప్పుడు ప్రేమ్, సరే అయితే నీ స్టైల్లో వెళ్ళవయ్యా వెళ్ళు అనేగా అంటున్నావు, సరే వెళ్తాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాత్రి అయిపోతుందనమాట. ఇక హాల్లో అన్ని ఫ్లవర్స్ అన్నీ ఉంటాయన్నమాట బుట్టల్లో. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న రమాదేవి, ఏంటి తెల్లారితే మా మ్యారేజ్ యానివర్సరీ, ఇంకా ఏం డెకరేషన్ అవ్వలేదు అని చెప్పి గట్టిగా చంద్రిక అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా అనగానే ఆ ఫ్లవర్స్ అన్నీ ఏంటి అలాగే పడున్నాయి అని చెప్పి అంటుంది రమాదేవి. అది దానికి సంబంధించిన వాళ్ళే వస్తున్నారమ్మా, వాళ్ళు వచ్చి డెకరేషన్ చేస్తారు అని చెప్పి అనగానే అప్పుడు రమాదేవి అంటుంది, తెల్లారితే నాకు నచ్చినట్టుగా చెప్పిన టైంకి డెకరేషన్ అవ్వలేదనుకో నా రియాక్షన్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, సో దాన్ని బట్టి నువ్వు బాగుంటుంది చేస్తే అని చెప్పి అక్కడి నుంచి రమాదేవి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు గబగబా ఫోన్ తీసుకొని ఇక ఎవరైతే డెకరేషన్ చేయాలో వాళ్ళకి ఫోన్ చేస్తుందన్నమాట చంద్రిక. ఏంటి బాబు ఇంకా రాలేదు, ఎక్కడున్నారు అనగానే, అది అమ్మ మా కార్ రిపేర్ వచ్చింది, రెండు వందల కిలోమీటర్లు యువతలే ఉన్నాం మేము, అది వాగు పొంగేసరికి మేము రాలేకపోతున్నాం, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి అనగానే, మీరు వచ్చేదెప్పుడు డెకరేషన్ చేసేదెప్పుడు, ఇక్కడ అమ్మగారు నా మీద ఫైర్ అవుతున్నారు అని చెప్పి అంటుంది చంద్రిక టెన్షన్తోని. మేము చుట్టూ తిరిగి వచ్చేసరికి తెల్లారవుతుంది, వచ్చి ఒక గంటలో డెకరేషన్ చేసేస్తామమ్మా అని చెప్పి అనగానే, మీరు వచ్చే వరకు మేము బతకాలి కదా, భలే వారు దొరికారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కోపంగా చంద్రిక. ఇక పువ్వుల ముందు కూర్చొని ఈ పువ్వులు ఎలా డెకరేషన్ చేయాలో నాకు తెలీదు, ఇప్పుడు భగవంతుడా ఏం చేయాలి నేను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది చంద్రిక.
ఇక అప్పుడే అటువైపుగా వస్తుందన్నమాట చామంతి. అత్త కంగారుగా కనిపిస్తున్నావు అనగానే కంగారేస్తుంది. ఇదిగో ఈ పువ్వులు చూసావా, డెకరేషన్ చేసేవాళ్ళు తెల్లారు వస్తారంట, అక్కడ ఏదో వాగు పొంగిందంట, వాళ్ళు వచ్చేసరికి తెల్లారైపోతుంది. అమ్మగారు ఇందాక ఈ పువ్వులు చూసి నాకు వార్నింగ్ కూడా ఇచ్చారు, తెల్లారేసరికి ఇల్లు డెకరేషన్ అవ్వలేదనుకో నీ పని ఉంటుంది అని చెప్పి, నాకేమో కాళ్ళు చేతులు ఆడట్లేదే అనగానే ఎందుకత్తా నేనున్నాగా అని చెప్పి అంటుంది చామంతి. నువ్వు ఉన్నావే కానీ నువ్వు నేను ఏం చేయగలం అనగానే నాకు ఊర్లో ఇదంతా అలవాటే అత్త అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా ప్రేమ వస్తాడు. ఏంటి ఏం అలవాటు నీకు, నీకు ఇదంతా వచ్చా అనగానే మీరు చూస్తూ ఉండండి, తెల్లారి అమ్మారు అమ్మగారు లేచేసరికి నేను ఇల్లు అంతా ఎలా డెకరేషన్ చేస్తానో చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి చంద్రికలు అలాగా ప్రేమతోని. తను చూస్తూ ఉండండి అని చెప్పి ఇక చామంతి డెకరేషన్ చేయడం అంతా స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి మరి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాము. So thanks for watching.